Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట ముప్పై ఐదో భాగం. రితిక రెచ్చిపోయి, ఈడియట్, కార్ డ్రైవ్ చేయటం కూడా రాదా? నా కార్కి డాష్ ఇచ్చావు, how dare you అంటూ కారు విండోలో నుంచి అతని కాలర్ పట్టుకుంటుంది. అతను నవ్వుతూ ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉంటాడు. ఆ నవ్వు చూసి రితికకి ఇంకా కోపం వచ్చి, ఏంటి నేను మాట్లాడుతుంటే నీకు ఎగతాళిగా ఉందా? అసలు ఎందుకురా నా కారుకి యాక్సిడెంట్ చేశావు? కొంచెంలో తప్పిపోయింది, లేకపోతే నాకేం జరిగుండేది అని అరుస్తుంది. అతను సున్నితంగా రితిక చేతుల్లో నుంచి తన కాలర్ విడిపించుకొని కిందకి దిగి, ఎలా ఉన్నావు అని ఆప్యాయంగా అడుగుతాడు. రితిక ఒక్క నిమిషం అతను ఎందుకలా అడిగాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ వెంటనే తేరుకొని, నువ్వెవరో నాకు తెలుసా? నేనెవరో నీకు తెలుసా? ఎలా ఉన్నావని అడగటానికి? అసలు నువ్వు అడగగానే నేనెందుకు నీకు సమాధానం చెప్పాలి? ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, ఓకే అని వేలు చూపించి మరీ అంటుంది. అతను నవ్వుతూ ఆ అమ్మాయి మెడ కింద చేతులు పెట్టి దగ్గరికి లాక్కొని తన పెదవులతో రితిక పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. అతను చేసిన పనికి రితిక ఒక్క నిమిషం షాక్ అయ్యి వెంటనే తేరుకొని అతని నుంచి విడిపించుకోవటానికి ట్రై చేస్తూ అతనిని కొడుతూ ఉంటే రితిక కొట్టే కొద్దీ అతను ఇంకా రెచ్చిపోయి ఇంకా గాఢంగా కిస్ చేస్తూ నడి రోడ్డు మీద పది నిమిషాల పాటు ముద్దు పెడుతూ ఉంటాడు. పది నిమిషాల తర్వాత ముద్దు పెట్టడం ఆపి, నచ్చావు, చాలా నచ్చావు, అచ్చం మా మావయ్యలాగే పొగరు పట్టిన ఆడసింహంలాగా ఉన్నావు, మళ్ళీ తప్పకుండా కలుద్దాం, ప్రస్తుతానికి ఎక్కువసేపు నేను బయట ఉండటం సేఫ్ కాదు అని నవ్వుతూ చెప్పి తన కారులో కూర్చొని రయ్యమని పోనిస్తాడు. రితిక అతను తన పెదవులు వదలగానే ఒక రకమైన షాక్లో ఏడుస్తూ నిలబడిపోయింది. అతను మాట్లాడిన మాటలు ఇంకి ఇంకా కోపం వచ్చి పక్కనే ఉన్న రాయి తీసుకుని అతని కార్ మీదకి విసిరేస్తూ, ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదు, నీలాంటి మూర్ఖుల వల్లనే ఆడపిల్లలు రోడ్డు మీదకి రావాలంటే భయపడి చస్తున్నారు, ఇంకొకసారి నా కంటికి కనిపించావంటే అక్కడే షూట్ చేసి చంపేస్తాను అని అరుస్తూ ఉంటుంది. అదంతా చూసిన చుట్టూ ఉన్న వాళ్ళు అసహ్యంగా రితిక వైపు చూస్తూ ఉంటే ఆడపిల్లకి సహజంగా ఉండే ఆత్మగౌరవం వలన తలదించుకుని కారులో కూర్చుని ఆ బాయ్ మేనల్లుణ్ణి తిట్టుకుంటూనే వెళ్ళిపోతుంది. హర్షిత్ ఇంటికి వచ్చేటప్పటికి ఇంటికి బయలుదేరినప్పటి నుంచి మనసంతా బాగా అలజడిగా ఉంటూ తన మనసుకి దగ్గరైన ఎవరికో ఏదో జరగబోతుందని హెచ్చరిస్తూ ఉంటే అసలు తనకి ఎందుకు ఇలా అవుతుందో అర్థం కాక ఒక రకమైన టెన్షన్లో ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి తన రూమ్లోనే ఉండి మైథిలికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మైథిలి ఫోన్ యాక్సిడెంట్లో కింద పడటం వలన అది స్క్రీన్ పూర్తిగా పగిలిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. హర్షిత్ ఎన్నిసార్లు మైథిలికి ఫోన్ చేసినా అది స్విచ్ ఆఫ్ అని వస్తుంటే వస్తుండేసరికి కంగారుగా, ఏమైంది దీనికి? ఫోన్ కలవటం లేదు, అసలు ఎక్కడ ఉంది? సేఫ్గానే ఉందా లేదా? ఎందుకో దానికి ఏదో అయ్యిందనిపిస్తుంది అని గుండెల మీద చేయి వేసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తన రూమ్ డోర్ శబ్దం అవుతుంటే హర్షిత్ ఆలోచనల నుంచి తేరుకొని వెళ్ళి డోర్ తీయగానే ఎదురుగా నవ్వుతూ ఉన్న హాసిని, ఏమైంది హర్షిత్, ఎంతసేపు అయినా కిందకి రాలేదు? నీకోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను. నువ్వు రాకపోయేసరికి నీకేమైందో అని టెన్షన్ పడి నేనే వచ్చాను అని ఆప్యాయంగా హర్షిత్ చెంప మీద చెయ్యేసి అడుగుతుంది. హర్షిత్ తన టెన్షన్స్ అన్ని పక్కన పెట్టి నవ్వు నటిస్తూ హాసిని భుజం చుట్టూ చేయి వేసి బయటికి వచ్చి డోర్ క్లోజ్ చేసి, అలాంటిదేమీ లేదు మమ్మీ, జస్ట్ ఆఫీస్ టెన్షన్స్ అంతే, అవి ఆలోచిస్తూ కిందకి రాలేదు. సరే పద, మనం కూడా కిందకి వెళ్దాం అని చెప్పి హాసినిని తీసుకుని కిందకి వస్తాడు. హాసిని కూడా నవ్వుతూ కిందకి వచ్చాక హర్షిత్ హర్షిత్ ఇద్దరికి కాఫీ స్నాక్స్ పెట్టి నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన మైథిలిని చూసి ఇంట్లో తన అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య అందరూ హడావిడి చేస్తూ, ఏమైంది మైథిలి, ఈ దెబ్బలు ఏంటి, అసలు ఏం జరిగింది అని గుమ్మంలో అడుగు పెట్టగానే కంగారుగా అడుగుతూ ఉంటారు. మంగతాయారు గారైతే మైథిలిని అలా చూడలేక ఏకంగా ఏడుస్తూ ఉంటారు. మైథిలి శ్రీనివాస్ గారి సహాయంతో సోఫాలో కూర్చొని, ఏం కాలేదు అమ్మా నాన్న నానమ్మ తాతయ్య, స్కూటీ మీద ఇంటికి వస్తూ ఉంటే ఆపోజిట్ సైడ్ నుంచి ఒక కారు వచ్చి మమ్మల్ని డాష్ ఇవ్వబోయింది. నేను స్కూటీ పక్కకి తిప్పటం వలన పక్కకి పడిపోయాము. చిన్న చిన్న దెబ్బలు తగిలాయి అంతే, ఏం కాలేదు నాకు, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి అని అంటుంది. అయ్యో, వాళ్ళ క కళ్ళు కాకులు ఎత్తుకెళ్ళా, ఎదురుగా ఉన్న మనుషులు కూడా కనిపించకుండా అంతలా డ్రైవ్ చేయటం ఏంటి? ఈ కారు వాళ్ళందరూ ఇంతే, వాళ్ళ వెనక ఉన్న డబ్బులు చూసుకొని రెచ్చిపోతారు. వాళ్ళు ఏం చేసినా అడ్డు చెప్పేవారు లేరు అన్నట్టు చేస్తూ మనలాంటి మామూలు జనాలను పొట్టన పెట్టుకుంటున్నారు అని శ్రీనివాస్ గారి అమ్మగారు ఏడుస్తూ అంటారు. శ్రీనివాస్ గారి నాన్నగారు కూడా భయపడి మైథిలి తల నిమురుతూ ఉంటారు. శ్రీనివాస్ గారు కంగారుగా, అసలు ఏం జరిగిందో క్లారిటీగా చెప్పు మైథిలి, ఆ కార్ కావాలని డాష్ ఇచ్చిందా లేకపోతే పొరపాటున ఇచ్చిందా అని అనుమానంగా అడుగుతారు. మైథిలి ఒక్క క్షణం భయపడి గుటకలు మింగుతూ వెంటనే తనని తాను కవర్ చేసుకొని, ఎందుకు కావాలని మాకు డాష్ ఇస్తుంది నాన్న? నేను ఎవరికి ఏ అన్యాయం చేశానని నా మీద పగబట్టడానికి? రాంగ్ రూట్లో తాగి వచ్చి ఎటు నడుపుతున్నారో తెలియనంతగా మాకు డాష్ ఇవ్వబోయారు. ఈ ప్రాసెస్లో నాకు మానస్కి దెబ్బలు తగిలాయి. కావాలంటే మానసిని అడిగి తెలుసుకోండి అని నమ్మకంగా అంటుంది. సరే, వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు, సరైన శిక్ష పడాలి వాళ్ళకి అని శ్రీనివాస్ గారు ఆవేశంగా అంటారు. వద్దులే డాడీ, ఇలాంటి వాళ్ళతో పెట్టుకొని మనం కేసు గెలవగలమా చెప్పు? మనకి అంత అవసరం కూడా లేదు. నాకేమి పెద్ద దెబ్బలు తగలలేదు కదా, ప్రస్తుతానికి వదిలేయండి అని అంటుంది. అది కాదు మైథిలి, పొరపాటున నీకేమైనా జరిగి ఉంటే మేము బ్రతకగలమా చెప్పు? నువ్వు సడన్గా ఇలా దెబ్బలతో ఇంటికి వస్తే మా ప్రాణం విలవిలలాడిపోతుంది అని కంట్లో కన్నీటి చెమ్మతో అంటారు. మైథిలి వాళ్ళ మాటలకి బాధపడుతూ, నాకు ఏం కాలేదు కదా డాడీ, ఇక మీరు టెన్షన్ పడకండి, నెక్స్ట్ టైం నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాము ఓకేనా అని మంగతాయారు గారు ఇంకా ఏడుస్తూనే ఉంటే, మమ్మీ ఆక చాలా ఆకలిగా ఉంది అని నొప్పిగా ఉన్న ఆ చేతితోనే తన బుజ్జని మురుకుతూ క్యూట్గా మొహం పెట్టి అంటుంది. ఆ మాట అనటమే ఆలస్యం, మంగతాయారు గారు తన కన్నీళ్లు తుడుచుకొని, అయ్యో నా మతి మండ, దెబ్బలు తగిలాయని ఆకలి గురించి మర్చిపోయాను, ఇప్పుడే తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్తూ, నా కూతురికి గతి పట్టించిన వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, నా కూతురికి ఇంత ప్రమాదం తలపెట్టిన వాళ్ళు ప్రతిరోజు ఏం జరుగుతుందా అని భయపడి చస్తూ ఉండాలి, ఇదే నా శాపం అని వంటగదిలోకి వెళ్ళిపోతారు. మైథిలి నవ్వుతూ వెళ్తున్న వాళ్ళ అమ్మ వైపు చూస్తూ మనసులో, పొరపాటున నాకు నిజంగా కావాలని యాక్సిడెంట్ చేయబోయారు, అది కూడా మా ఆఫీస్ చైర్మన్ చెల్లెలు అని తెలిస్తే అందరూ భయపడి ఉద్యోగం మానేయమని ఫోర్స్ చేస్తారు. వద్దు వద్దు, నేను తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి, అవి నేను క్యూర్ అవ్వగానే తేల్చుకొని నా అంతట నేను ఆఫీస్ మానేస్తాను అని అనుకుంటుంది. అలా స్నాక్స్ కాఫీ తిని తాగాక అందరూ ఎలా ఉంది, నొప్పి తగ్గిందా అని కుశల ప్రశ్నలు అడుగుతూ గారాబం చేస్తూ ఉండగానే మంగతాయారు గారు వంట చేసి డిన్నర్ తన చేతుల మీదుగానే మైథిలికి తినిపించి, మైథిలి దగ్గర మంగతాయారు పడుకుంటాను అన్నా అవసరం లేదు, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి వాళ్ళందరినీ బలవంతంగా నిద్రపోవటానికి పంపించి తనొక్కతే పెయిన్ కిల్లర్ వేసుకొని మత్తుగా తన రూమ్లో నిద్రపోతుంది. రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో మైథిలి బాల్కనీ డోర్ జస్ట్ అడ్డం మాత్రమే వేయటం వలన అందులో నుంచి ఒక ముసుగు వ్యక్తి లోపలికి వచ్చి మైథిలి దగ్గరికి అడుగులు అడుగు వేసుకుంటూ చిన్న చప్పుడు కూడా కాకుండా వస్తూ ఉంటారు. Thank you for listening and please like, share, comment and subscribe.